Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe, అలానే హైప్ ఆప్షన్ ఇచ్చి పాయింట్స్ ఇవ్వటం మాత్రం మర్చిపోవద్దండి. మీరు నాకు పాయింట్స్ ఇస్తే నన్ను ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు. అలానే ఈ స్టోరీ కూడా ఎంతోమందికి రీచ్ వెళుతుంది. విక్రమార్కుడు స్టోరీని మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. ఓర్ని, నువ్వు అమ్మ గురించి ఆలోచిస్తున్నావా అని హిరణ్య సూర్య దగ్గరకు వచ్చి, నాకు కూడా నిద్ర వస్తుంది, నీతో పాటు నేను కూడా పడుకుంటాను అని తను సూర్య పక్కనే పడుకుంది. కళ్ళతోనే మెడిసిన్ వేసుకున్నావా లేదా అని విక్రమార్కని అడిగితే, నేను వేసుకున్నానులే మేడం అని అతను చెప్పటంతో అప్పుడు ప్రశాంతంగా ఆమె కళ్ళు మూసుకొని పడుకుంది. ఈ 3 రోజులు కూడా ఫుల్ బిజీ వర్క్, అన్ని పనులు తను చూసుకోవాలి, తప్పదు. అందుకే అతడికి టాబ్లెట్స్ ఇచ్చేంత టైం కూడా దొరకలేదు. తను లేకపోయినా కూడా ఆదిత్యకి సర్ది చెబుతూ పెళ్లిలో తను చేయవలసిన పనులన్నీ కూడా హిరణ్య చేస్తూ ఉండటం విక్రమార్క చూస్తూనే ఉన్నాడు. తనకేమో అందరిలో కలవటం, అందరితో మాట్లాడటం, రాసుకు పూసుకొని తిరగటం అస్సలు నచ్చదు. కానీ పెళ్లి కాబట్టి ఇంటికి చాలామంది వస్తారు, వాళ్ళతో మాట్లాడాలి, అన్ని పనులు చెయ్యాలి, ఎవరికి ఏది కావాలో అన్నీ చూసుకుంటూ ఉండాలి, తప్పదు పెళ్ళి అన్నప్పుడు. ఎంత మనీ ఇచ్చి వర్కర్స్ని పెట్టుకున్నా కూడా కొన్ని పనులు మన ఇంట్లో వాళ్ళు చేయాల్సిన సిచ్యువేషన్ వస్తుంది. అవన్నీ కూడా హిరణ్య చాలా వరకు హ్యాండిల్ చేసింది. అంతేకాకుండా ఇంట్లో ఉన్న ఆనంది, అనూష అందరూ కూడా బాగానే కలిసిపోయి ఒకరితో ఒకరు మాట్లాడుకుంటూ మంచిగానే ఈ పెళ్లిని చేశారు అనేది విక్రమార్కకి తెలుసు. ఇంతకుముందు తన ఇంటిలో ఒకరికి ఒకరికి సంబంధమే లేదు. అసలు ఇంటిలో ఎవరైనా ఉన్నారా లేరా అంటే ఎవరు ఉన్నారు లేరు అనేది ఒకరికి ఒకరు తెలిసేదే కాదు. ఉన్నారా లేరు అని ఒకరు చెప్పటానికి కూడా ఛాన్స్ ఉండేది కాదు. కానీ ఇప్పుడు ఇంట్లో ఉన్న అందరి మధ్యలో ఉన్న అనుబంధం పెరగటానికి, అలానే ఒకరితో ఒకరు మంచిగా మాట్లాడుతూ ఒకరికి ఒకరు హెల్ప్ చేసుకుంటూ ఉండటానికి కారణం హిరణ్య అని అతడికి తెలుసు. తన ఇల్లు అందాల బృందావనంలా మారిపోవటానికి కారణం హిరణ్య. డబ్బు కోసం మాత్రమే పరిగెట్టే ఇంటిలో ప్రేమ అనురాగాన్ని పెంచింది అని ఆమె మీద ఆ క్షణం మరింత ప్రేమ ఆరాధన పెరిగిపోయింది. అలా ఆమెను చూస్తూనే కళ్ళు మూసుకున్నాడు విక్రమార్క. నిద్రపోతున్నాడా అంటే లేదు అని చెప్పవచ్చు. అతని మైండ్లో అనేక రకాల ఆలోచనలు. అంతకు మించి తను వెళ్ళిన దగ్గర ఆపరేషన్ తను చేయాల్సిన సిచ్యువేషన్ వచ్చినప్పుడు అక్కడ జరిగిన అన్నీ కూడా ఇప్పుడు తన కళ్ళ ముందు కనబడుతూ ఉన్నాయి. అలా ఆ రోజు గడిచిపోయింది. మరుసటి రోజు హరీష్, అలేఖ్య ఇద్దరూ సత్యనారాయణ వ్రతం చేశారు.
అక్కడికి హిరణ్య వెళ్ళింది, సిరి కూడా వచ్చింది. అలానే హిరణ్య పేరెంట్స్, సిరి పేరెంట్స్ అలా అందరూ వచ్చారు. హరీష్ వాళ్ళ ఇంటిలో హిరణ్యని చూసిన వాళ్ళు, హిరణ్య పేరెంట్స్ని చూసిన వాళ్ళు కొంతమంది వీళ్ళే కదా అప్పుడు పెళ్ళి ఆగిపోయింది వీళ్ళ వల్లే కదా అంటూ నాలుగు మాటలు అన్నారు. అయినా కూడా వాళ్ళు ఆ మాటలు ఏమీ పట్టించుకోలేదు. వాళ్ళ ఫ్యామిలీ వీళ్ళ ఫ్యామిలీ అంతా కలిసిపోయి హ్యాపీగానే ఉన్నారు. ఇక పక్కన అంటున్న బంధువుల నలుగురి మాటలు పట్టించుకోవాల్సిన అవసరం లేదు అని వదిలేశారు. హ్యాపీగా ఆ వ్రతం కూడా కంప్లీట్ అయ్యింది. ఇక నైట్ టైం అఖిల, ఆదిత్య ఇద్దరూ కూడా లగేజెస్ ప్యాక్ చేసుకుని ఫ్లైట్ ఎక్కి స్విట్జర్లాండ్ వెళ్ళిపోయారు హ్యాపీగా హనీమూన్కి. హరీష్, అలేఖ్య ఇద్దరికీ కూడా విక్రమార్క హనీమూన్కి టికెట్స్ బుక్ చేశాడు. కాకపోతే మరుసటి రోజు అలేఖ్యని ఎలాగూ తన ఇంటికి తీసుకుని వస్తారు అని తెలుసు. అప్పుడు ఈ టికెట్స్ అలేఖ్య చేతుల్లో పెట్టాలి. కాదు, తను అలేఖ్య దగ్గరకు వెళ్ళి ఇవన్నీ చెప్పటం మాట్లాడటం తనకి కష్టం. హిరణ్యకు ఇస్తే హిరణ్యనే వాళ్ళ చేతుల్లో పెడుతుంది, ఇవన్నీ కూడా తనే చూసుకుంటుంది అని అనుకుని సైలెంట్గా ఉన్నాడు. అలా తను అనుకున్నట్లుగానే మరుసటి రోజు హరీష్, అలేఖ్య ఇద్దరూ కూడా అలేఖ్య పుట్టింటికి వచ్చారు. అలా వాళ్ళిద్దరికీ అక్కడ ఇంటిలో జరగవలసిన కార్యక్రమాలు అన్నీ అయిపోయిన తర్వాత విక్రమార్క హనీమూన్ టికెట్స్ హిరణ్య చేతుల్లో పెట్టి వాళ్ళకు ఇవ్వమని చెప్పింది. నేను ఎందుకు ఇవ్వాలి? వాళ్ళ కోసం ఇవి తీసుకుంది మీరే కదా. నేను ఇవ్వను, తీసుకున్నది మీరే కాబట్టి మీరే ఇవ్వండి. మీ మరదల మీద ప్రేమతో ఎంతో ఇష్టంగా హనీమూన్కి పంపించాలి అనుకున్నప్పుడు మధ్యలో నేనెందుకంటా అని మూతి తిప్పుకుంటూ పక్కకు వెళ్ళిపోయింది కావాలి అనే. దీనికి మామూలుగా లేదు గోరోజనం, టైం చూసి కొడుతుంది దెబ్బ అని మనసులో అనుకుంటూ హరీష్ హాల్లోనే కూర్చొని ఉండటంతో విక్రమార్క హరీష్ పక్కకు వచ్చి అతడి చేతుల్లో అవి పెట్టి మీకోసం ఇవి అని చెప్పి అక్కడ నుంచి వెళ్ళిపోయాడు. నార్మల్గా అయితే అతడు అలా హరీష్ దగ్గరికి కూడా వెళ్ళేవాడు కాదు. కానీ హరీష్ జీవితంలో నుంచి హిరణ్యని తను లాగేసుకున్నాడు. ఇప్పుడు అలేఖ్యతో అతడు సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాడు. అంతకు మించి అతను ఆ ఇంటికి ఇప్పుడు అల్లుడు. అందుకే అతడు దగ్గరకు వెళ్ళి టికెట్స్ ఇచ్చాడు. లేకపోతే అస్సలు వెళ్ళేవాడే కాదు. అదంతా చూస్తూ ఉన్న హిరణ్య తల కొట్టుకుంది. హబ్బా, ఈయన మారరు అనుకుంటూ. హరీష్కేమో తన చేతిలో ఉన్న పేపర్స్ ఏంటో అర్థం కాలేదు. అదీ కాక ఒక కవర్లో పెట్టి ఇవ్వటంతో దేనికి సంబంధించినవి ఇవి ఏంటి అని ఓపెన్ చేసి చూశాడు. అందులో టికెట్స్ ఉండటంతో ఈ టికెట్స్ విక్రమార్క మాకెందుకు ఇచ్చాడు అని అనుకున్నాడు. వాళ్ళ హనీమూన్ కోసమే తను ప్లాన్ చేసి టికెట్స్ బుక్ చేశాడు అని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు.
హిరణ్య వచ్చి హరీష్కి అసలు విషయం చెప్పటంతో, హో అవునా, మరి ఆ విషయం చెప్పొచ్చు కదా విక్రమార్క, ఈ టికెట్స్ నా చేతిలో పెట్టి మీకోసం అని చెప్పి అలా సైలెంట్గా వెళ్ళిపోయాడు అని హరీష్ అంటున్నప్పుడే అలేఖ్య అక్కడికి వచ్చి, మా బావగారు అంతే, చెయ్యాల్సిన పని అంతా చేస్తారు, కానీ నోటితో ఒక్క మాట కూడా చెప్పరు. మొదటి నుంచి మా ఇంట్లో జరిగేది అదే అనుకో, ఇప్పుడు కొంచెం మారింది. అక్క బదులు బావ బదులు అక్క మాట్లాడుతున్నాడు. నాకు మొదటి నుంచి అలా అలవాటైపోయింది, నీకు కూడా ముందు ముందు అలవాటైపోతుందిలే, ఇక్కడికి ఎప్పుడు వస్తూనే ఉంటావు కదా అని నవ్వుతూ అన్నది. నాకెందుకో ఇలా నచ్చటం లేదు అని హరీష్ అంటుంటే పక్కన ఉన్న ఆనంద్ ఏమైంది అని గాబరాగా అడిగాడు. అంటే హనీమూన్కి మీరు పంపించాలి అనుకుంటున్నారు ఓకే, కానీ నాకు వేరే ప్లాన్స్ ఉన్నాయి, ఇప్పుడే హనీమూన్కి వెళ్ళే ఇంట్రెస్ట్ నాకు లేదు. I'm sorry, మీ మాటను కాదు అంటున్నాను. ఒకవేళ అలేఖ్యకు వెళ్ళే ఇంట్రెస్ట్ ఉంది, వెళ్ళాలి అని తను అనుకుంటుంది అంటే ఓకే, నేను కూడా యాక్సెప్ట్ చేసి మేము వెళ్తాం అని అన్నాడు. నిజానికి హరీష్ ఏం ప్లాన్ చేసుకున్నాడు అనేది అలేఖ్యకు కూడా తెలియదు, ఆమెకు ఏమీ చెప్పలేదు. హరీష్ అలా వద్దు అని చెప్పటంతో అలేఖ్య కూడా అవి తీసుకోవటం ఇష్టం లేక, వద్దులే అక్క, ఆయన ఏదో ప్లాన్ చేశాను అంటున్నాడు కదా, తీసుకోవటం ఎందుకులే అని చెప్పేసింది. ఇదిగో ఇప్పుడు మీరు తీసుకోలేదు అనుకోండి, మరలా ఇలా బయటకు వెళ్ళే ఛాన్స్ మీకు మా ఆయన ఇస్తాడా? ఒక్కసారి గుర్తుపెట్టుకో హరీష్, అసలే అలేఖ్య మా కంపెనీలోనే వర్క్ చేస్తుంది, నీకు కౌటిల్య లీవ్స్ అడిగినన్ని రోజులు ఇవ్వచ్చు, కానీ అప్పుడు అలేఖ్యకి దొరకకపోతే అని బ్లాక్మెయిల్ చేసింది. పక్కన ఉన్న ఆనంద్ హిరణ్య మాటకి నవ్వుకుంటున్నాడు. అలేఖ్యనేమో అయ్యో ఇప్పుడు ఈయన ఏం చేస్తారో, అక్కేమో ఇలా అంటుంది, పాపం ఈయన ఏం ప్లాన్ చేసుకున్నారో ఏంటో అని మనసులో అనుకుంటూ హరీష్ వైపు చూసింది అలేఖ్య. అది కాదు హిరణ్య అని హరీష్ అంటుంటే, నీ మనసులో ఉన్న ఫీలింగ్ ఏంటో నాకు తెలుసు, అలాంటివి ఏమీ కూడా నువ్వు మనసులో పెట్టుకోవద్దు, ఇదంతా మన ఫ్యామిలీ, హ్యాపీగా వెళ్ళి ఎంజాయ్ చేసి రండి, మీ ఇద్దరి కోసమే కదా అని చెప్పటంతో ఇక తప్పక కష్టంగా ఉన్నా సరే ఓకే అని చెప్పేశాడు హరీష్. అలా ఆ రోజు నైట్ హరీష్ అలేఖ్యని తీసుకుని ఫ్లైట్ ఎక్కి మాల్దీవ్స్కి వెళ్ళిపోయాడు. అలా 2 రోజులు గడిచిపోయాయి. అందరికీ హ్యాపీగానే సాగుతుంది. అలా ఇంటిలో పనులన్నీ అయిపోయాయి, అందరూ కూడా వెళ్ళిపోయారు. ఇక హిరణ్య అప్పుడు ఫ్రీగా నైట్ టైం డిన్నర్ అందరితో కలిసి చేసిన తర్వాత అప్పుడు రూమ్లోనికి వచ్చింది. ఆనంది వాళ్ళందరూ బలవంతం చేయటంతో అక్కడ కింద వాళ్ళందరితో కలిసి తను డిన్నర్ చేసింది.
విక్రమార్క వర్క్లో బిజీగా ఉండటంతో అతడు తినటానికి కూడా ఫుడ్ ప్రిపేర్ చేసింది. విక్రమార్క కిందకి అందరితో కలిసి కూర్చొని తినటానికి రాకపోవటం, రమ్మని పిలిచినా కూడా నేను రాను అని చెప్పటంతో అతడి కోసం అక్కడే ఉన్న కిచెన్లో ఫుడ్ ప్రిపేర్ చేయాల్సి వచ్చింది. హిరణ్యని అతడి పక్కన కూర్చొని అతడి వర్క్ డిస్టర్బ్ కాకుండా ఆమె తన చేతులతో అతడికి గోరుముద్దలు తినిపించి ఆ తర్వాత తన హ్యాండ్ వాష్ చేసుకొని వచ్చి అతడి మౌత్ క్లీన్ చేసి, నీ వర్క్ అయిపోతే నేను నీతో చాలా విషయాలు మాట్లాడాలి. నువ్వు నీ ఆపరేషన్కి వెళ్ళి వచ్చిన వెంటనే మాట్లాడాలి అనుకున్నాను, కానీ నువ్వు వచ్చిన సిచ్యువేషన్ కరెక్ట్గా లేకపోవటం, అంతకు మించి ఆదిత్య పెళ్ళి ఉండటంతో అంతా హడావుడిగా అయిపోయింది, మాట్లాడలేకపోయాను అని అన్నది. నువ్వేం మాట్లాడాలి అనుకుంటున్నావో నాకు తెలుసులే మేడం, అక్కడ ఆపరేషన్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నా అంతే కదా అని అన్నాడు విక్రమార్క. కాదు, అది తెలుసుకోవాలి అన్న ఇంట్రెస్ట్ నాకైతే లేదు. అక్కడ మహా అయితే ఏం జరిగి ఉంటుంది, అటు ఇటు కాల్పులు జరిగి ఉంటాయి, లేదంటే నువ్వు అక్కడ ఉన్న వాళ్ళని కాపాడే ప్రాసెస్లో ఫైటింగ్ జరిగి ఉంటుంది. ఎలా జరిగినా ఏం జరిగినా నీకైతే దెబ్బలు తగిలాయి, కానీ ఇంటికి వచ్చావు, సేఫ్గా ఉన్నావు, అది చాలు మాకు. ఇక అక్కడ జరిగింది నువ్వు చెప్తుంటే తెలుసుకొని బాధపడటం నాకు ఇష్టం లేదు. ఇంకొకసారి నిన్ను ఇలా పంపించాలి అన్నా కూడా నాకు భయంగా అనిపించే విధంగా చేసుకొని వచ్చావు అని అన్నది హిరణ్య. నువ్వు ఎప్పుడు కూడా ఇలా ఎలా మాట్లాడగలుగుతావు హిరణ్య మేడం? బాధ మాత్రం దగ్గరకు రాకూడదు, సంతోషం మాత్రమే ఎప్పుడు మన చుట్టూ ఉండాలి అన్నట్లుగా మాట్లాడతావు. How is it possible అని ఆశ్చర్యంగా అడిగాడు విక్రమార్క. అదంతా నేను తర్వాత చెప్తానులే, కానీ ఇంతకీ మీ హెల్త్ ఎలా ఉంది? ఇప్పుడు నొప్పిగా అనిపిస్తుందా? ఓకేనా అని అతని పొట్ట మీద చేతిని వేసి అడిగింది. I'm okay madam, నాకు ప్రాబ్లం ఏమీ లేదు, తగ్గిపోయింది. మీరు ఎక్కువగా నా గురించి ఆలోచిస్తున్నారేమో అని విక్రమార్క అంటుంటే హిరణ్య గుర్రుగా చూసింది. అంటే నువ్వు తప్ప ఇక నా గురించి ఆలోచించే వాళ్ళు ఎవరు లేరు అని చెప్తున్నాను మేడం. నా మీద మీకు ప్రేమ చాలా ఎక్కువ కదా, దాని గురించే చెప్తున్నాను అని అన్నాడు విక్రమార్క. అలా కవర్ చేసుకున్నాడన్నమాట. సర్లే అంటూ ఆమె మెడిసిన్స్ తీసుకొని వచ్చి అతనికి ఇవ్వటంతో అతడు అవి మింగి, ఇప్పుడు చెప్పండి, నేను అడిగిన దానికి మీరు సమాధానం చెప్పనేలేదు. నువ్వు ఎప్పుడు ఇలా నవ్వుతూ ఉండటానికి కారణమేంటి? ఎంతటి కష్టం వచ్చినా సరే నువ్వు మాత్రం ధైర్యంగా నిలబడి నవ్వుతూ ఉంటావు, ఎలా అని అడిగాడు విక్రమార్క.
హో అదా, చిన్నప్పుడు ఎప్పుడు నాన్న నాకు అన్నయ్య అమ్మకి ఒక విషయం చెప్తూ ఉండేవారు. మనకు బాధ కలిగించే విషయాలని మర్చిపోవాలి, సంతోషాన్ని కలిగించే విషయాలను మాత్రమే గుర్తుపెట్టుకోవాలి. మనం మనుషులం కాబట్టి ఎక్కువగా బాధ కలిగించేవి మాత్రమే ప్రతి క్షణం మనకి గుర్తుకు వస్తూ అవే మనకి గుర్తు చేస్తూ మనల్ని బాధ పెడుతూ ఉంటాయి. కానీ అవి అప్పటికప్పుడే మర్చిపోవాలి. మన చుట్టూ ఉన్న వాళ్ళకి మనం సంతోషాన్ని పంచుతూ ఉంటే మనం కూడా సంతోషంగా ఉండగలం అని. అందుకే ఇంట్లో వదిన ఎంత గోల చేసినా ఏమి చేసినా కూడా మేమంతా వదిన మాటలని అస్సలు పట్టించుకోము. అందరం చాలా హ్యాపీగా కలిసి ఉంటాం అని నవ్వుతూ చెప్పింది. గుడ్ ఫ్యామిలీ అని విక్రమార్క అన్నాడు. నిజానికి తన మనసులో తనకి కూడా అలా మంచి చెప్పి ధైర్యాన్నిచ్చే ఒక ఫ్యామిలీ చిన్నప్పటి నుంచి కలిసి ఉంటే బాగుండేది అన్న ఫీలింగ్ ఒక్క క్షణం కలిగింది. కానీ ఇప్పుడు అలాంటి మంచి ఫ్యామిలీలో నుంచి వచ్చిన తన భార్య, తన సంతోషాన్ని కోరుకునే తన సతీమణి తన పక్కనే ఉండగా ఇంకేం కావాలి? ఇంకా నేను ఎందుకు ఇలా ఆలోచిస్తున్నాను అన్న ఫీలింగ్ కూడా తనకి కలిగింది. ఇంతకుముందు తనకి అలాంటి ఫ్యామిలీ లేకపోతేనేంటి, ఇప్పుడు ఉంది కదా అని హ్యాపీ. నువ్వు టాపిక్ డైవర్ట్ చేస్తున్నావు, నేను అడగాలి అనుకున్న విషయం నువ్వు నన్ను అడగనివ్వటం లేదు అని అన్నది హిరణ్య. సరే సరే మేడం, మీరు అడగాలి అనుకున్నది తర్వాతైనా అడగొచ్చు, నేను ఎక్కడికి వెళ్ళను, ఇక్కడే ఉంటాను కదా. కానీ నేను మిమ్మల్ని మొదటి నుంచి కాదు కాదు, నిన్ను బలవంతంగా ఈ ఇంటికి తీసుకొని వచ్చిన రోజు నుంచి కాదు కాదు, నా గురించి నువ్వు సీక్రెట్గా తెలుసుకున్నావు కదా హ్యాకింగ్ చేసి, అప్పటి నుంచి అడగాలి అనుకుంటున్నాను. నార్మల్గా ఫస్ట్ నీకు హ్యాకింగ్ వచ్చు, ఇలాంటి తెలివితేటలు ఉన్నాయి అని నేనైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదనుకో, అది వేరే విషయం. ఈ హ్యాకింగ్ ఇవన్నీ మీకు ఎవరు నేర్పించారు, ఎక్కడ నేర్చుకున్నావు, అసలు నేర్చుకోవాలి అన్న ఆలోచన మీకు ఎలా వచ్చింది అని అడిగాడు విక్రమార్క. హో అద్దా, నాకు అన్నయ్య నేర్పించాడు అని చాలా సింపుల్గా చెప్పేసింది హిరణ్య. ఏంటి, మీ అన్నయ్య నేర్పించాడా? అంటే మీ అన్నయ్య కూడా హ్యాకింగ్ వచ్చా అని ఆశ్చర్యంగా అడిగాడు విక్రమార్క. అదేంటి అంత ఆశ్చర్యంగా అడుగుతున్నావు? ఏ మా అన్నయ్య హ్యాకింగ్ నేర్చుకోకూడదా? అన్నయ్య దగ్గర నేను నేర్చుకోకూడదా అని హిరణ్య అంటుంటే, అలా అని కాదు, మీ అన్నయ్యని చూస్తుంటే ఎప్పుడూ కూడా అంత టాలెంట్ ఉన్న పర్సన్లా కనిపించలేదు అని విక్రమార్క అన్నాడు. ఫేస్ డిఫెక్ట్ బాబు, ఫేస్ డిఫెక్ట్. అందరూ నీలాగా హైట్కు తగ్గ పర్సనాలిటీలా హీరోలా ఉండాలి అంటే కష్టం కదా, ఎవరికి తగ్గ పర్సనాలిటీ వాళ్ళది అని మూతి తిప్పుకుంటూ తన అన్నయ్యని అన్నాడు అని అలా మాట్లాడింది హిరణ్య.
అబ్బో, అన్నయ్యని మాట అనేసరికి ఈ సతీమణి గారికి బాగా కోపం వచ్చినట్లుందే అని ఆమె నడుం మీద గిల్లుతూ అన్నాడు విక్రమార్క. ఓయ్, నువ్వు ఇలా నన్ను గిల్లావే అనుకో, తర్వాత నేనేం చేస్తానో నాకే తెలియదు అని హిరణ్య అంటుంటే, ఏం చేస్తావ్, ఏం చేస్తావేంటి అని కన్ను కొట్టి అల్లరిగా అడిగాడు విక్రమార్క. అబ్బా, ఏమీ చెయ్యనులే బాబు అని మూతి ముడుస్తూ చెప్పింది హిరణ్య. విక్రమార్క ఆమెను దగ్గరకు తీసుకుని, ఇంకా మీ అన్నయ్యలో ఏమేమి టాలెంట్స్ ఉన్నాయి హ్యాకింగే కాకుండా అని అడిగాడు. ఇదేంటి ఎప్పుడూ లేనిది విచిత్రంగా ఫస్ట్ టైం మా ఫ్యామిలీ గురించి, మా ఫ్యామిలీలో ఎవరెవరికి ఏ ఏ టాలెంట్ ఉంది అని అడుగుతున్నావు ఎందుకు అని అనుమానంగా కళ్ళు చిన్నవి చేసి అడిగింది హిరణ్య. నేను పర్టిక్యులర్గా మీ ఫ్యామిలీ గురించి అడగాలి, తెలుసుకోవాలి అనుకోవటం లేదు మేడం. నీ గురించి అడుగుతుంటే ఆటోమేటిక్గా మీ ఫ్యామిలీ గురించి వచ్చేస్తుంది కాబట్టి అడగాల్సి వస్తుంది. మరి మీకు ఇష్టముంటే చెప్పండి, లేదంటే లేదు, ఇందులో బలవంతం ఏమీ లేదు అని అన్నాడు విక్రమార్క. అవును కదా, ఫ్యామిలీ ఆ ఫీలింగ్ ఎంత బాగుంటుందో కదా, ఇప్పుడు మనం కూడా ఒక ఫ్యామిలీ అని అతడి భుజం మీద వాలిపోయి, అన్నయ్య ఇంజనీరింగ్ చదివేటప్పుడు ఏదో సరదాగా ఫ్రెండ్స్ని ఏడిపించడానికి, ఆట పట్టించడానికి అప్పుడు కాలేజీలో ఉండే కంప్యూటర్సే కదా, వాటిల్లో 1-2 సిస్టమ్స్లోనే ఇంటర్నెట్ ఉండేది. అందులోనే అన్నయ్య నేర్చుకున్నాడు. అదే కాక తన ఫ్రెండ్స్ని బాగా ఆట పట్టించడానికి, వాళ్ళ లొకేషన్ తెలుసుకోవటానికి, వాళ్ళ ఫ్రెండ్స్ని వాళ్ళ ఇంట్లో కావాలి అని ఇరికించటానికి, ఇంకా ఫ్రెండ్స్కి లవర్స్ ఇలా ఉంటారు కదా, కాలేజీ అన్నాక ఇవన్నీ కామన్ అనుకో, అవన్నీ తెలుసుకుని వాళ్ళని ఏడిపించటానికి సరదాగా ఇలాంటివి అన్నీ చేసేవాడు. అలా నేర్చుకున్నాడు అన్నయ్య. నేను కూడా అన్నయ్యకు హ్యాకింగ్ వచ్చు అని తెలిసి అన్నయ్య దగ్గర నేర్చుకున్నాను. జస్ట్ నేను స్టార్టింగ్లో కొంచెమే నేర్చుకున్నాను. ఆ తర్వాత అన్నయ్య ఇంజనీరింగ్ అయిపోయిన తర్వాత హయ్యర్ స్టడీస్ చదవాలి అని ఆశ ఉన్నా కూడా ఇంట్లో తను ఒక్కడే కాకుండా వెనక నేను కూడా ఉండటంతో ఇద్దరం చదువుకుంటూ ఉంటే మనీ వేస్ట్ చేస్తాం అనుకున్నాడో ఏంటో. తర్వాత ఫ్యూచర్లో నా పెళ్ళి, అన్నయ్య భవిష్యత్ కష్టం అనుకున్నాడు. అందుకే క్యాంపస్ ఇంటర్వ్యూలో వచ్చిన చిన్న కంపెనీలోనే తను జాబ్కి జాయిన్ అయిపోయాడు కాదు అనకుండా. కానీ నన్ను మాత్రం చదివించాలి, తన కోరిక నెరవేరకపోయినా నా కోరిక నెరవేర్చాలి అని నన్ను మాత్రం ఎంబీఏ చదివించాడు.
నేను ఎంబీఏ చదువుకునేటప్పుడు ఈ హ్యాకింగ్ మీద ఇంకాస్త ఇంట్రెస్ట్ నాకు పెరిగి పట్టు సాధించాను. అదే కాకుండా ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు తెలిసిన కొన్ని టెక్నిక్స్తో నీ గురించి తెలుసుకుంటున్న ప్రాసెస్లోనే మామయ్య గారికి కూడా హ్యాకింగ్ బాగా వచ్చు అని తెలిసి మామయ్య గారి దగ్గర వర్క్ నేర్చుకున్నాను. కాకపోతే మామయ్య గారికి ఓల్డ్ ప్రాసెస్ తెలుసు, న్యూ ప్రాసెస్ న్యూ టెక్నిక్స్ ఏంటి అనేది మామయ్య గారికి తెలియకపోవటంతో అసలు హ్యాకింగ్ ఎలా చేస్తారు అనే టచ్ ఇద్దరికీ ఉండటంతో ఇద్దరం కూర్చొని నేర్చున్నాం. కాకపోతే మామయ్యకి ఇందులో బాగా టాలెంట్ ఉంది, త్వరగా నేర్చుకునేవాళ్ళు అని చెప్పింది హిరణ్య. హో అవునా, ఒకసారి మీ అన్నయ్యని నన్ను కలవమని వచ్చి చెప్పు, నేను మాట్లాడాలి అని అన్నాడు విక్రమార్క. ఎందుకు అని అతనికి దూరం జరిగి అనుమానంగా కళ్ళు చిన్నవి చేసి అడిగింది హిరణ్య. ఎందుకో తర్వాత మీ అన్నయ్యే నీకు చెప్తాళ్లే, కానీ నువ్వు నన్ను అడగాలి అనుకున్నది ఏదో మర్చిపోయినట్లున్నావు, ఏంటో అడుగు అని గుర్తు చేశాడు అప్పుడు విక్రమార్క. హబ్బా అవును కదా, అసలు విషయమే మర్చిపోయాను. నువ్వేమో నా ఫ్యామిలీ గురించి హ్యాకింగ్ గురించి అడిగేసరికి నా పుట్టింటి వాళ్ళ గురించి నీతో మాట్లాడుతూ చెబుతూ నేను అడగాలి అనుకున్నదే మర్చిపోయాను. ఒక్క నిమిషం ఇప్పుడే వస్తాను అంటూ తను కబోర్డు దగ్గరకు వెళ్ళి తను దాచిపెట్టుకున్న ఒక ఫోటోని తీసుకొని వచ్చి అతడి ముందు పెట్టి ఆ ఫోటోలో ఉన్న వ్యక్తిని చూపించి ఇతను ఎవరు అని అడిగింది హిరణ్య. ఇదండి ఇవాల్టి స్టోరీ. ఇంతకీ హిరణ్య చూపించిన ఫోటో ఎవరిది? విక్రమార్క చెప్తాడా లేదా? ఆ ఫోటో హిరణ్య దగ్గరకు ఎలా వచ్చింది?